ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మాగంటి సునీతపై కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలు దారుణమన్నారు మాజీ మంత్రి Harish Rao. కాంగ్రెస్ నేతలు విచక్షణ మరిచి చిల్లర రాజకీయాలు చేస్తున్నారన్నారు. జూబ్లీహిల్స్ లో జరుగుతున్న ఓట్ చోరీపై రాహుల్ గాంధీ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు.
ఒక్కొక్కరికి మూడు మూడు ఓట్లు రాయించిండు రేవంత్ రెడ్డి. మరి ఈ ఓట్ చోరీ గురించి ఎందుకు మాట్లాడవు? నీ రేవంత్ రెడ్డిని అడగవా? మన కాంగ్రెస్ పాలసీ ఓట్ చోరీకి వ్యతిరేకం, నేను బీహార్లో బీజేపీ చేసిన ఓట్ చోరీ మీద కొట్లాడుతున్నా, నువ్వు చెయ్యొద్దయా జూబ్లీ హిల్స్లో, నువ్వు నిజాయితీగా ఉండమని చెప్పవలసిన బాధ్యత రాహుల్ గాంధీకి లేదా? కాంగ్రెస్ నాయకులు జూబ్లీ హిల్స్లో భర్తను కోల్పోయిన సునీతమ్మను ఓడగొట్టాలని ఇరవై వేల దొంగోట్లు రాయించి నానా కుట్రలు చేస్తున్నారు. ఇది తగునా? దొంగోట్లతో గెలుసుడు కాదు, నిజాయితీ ఉంటే నీ ఆరు గ్యారంటీలు అమలు చేసి నీ బాకీ చెల్లించి ఓట్లు అడుగు ప్రజల్ని. బిడ్డ, నువ్వు అక్క చెల్లెల్ని మోసం చేసినావు, అవ్వ తాతల్ని మోసం చేసి మోసం చేసినావు, చదువుకునే పిల్లల్ని మోసం చేసినావు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని నిరుద్యోగ యువకులను మోసం చేసినావు, రైతుల్ని మోసం చేసినావు, అందుకే నిన్ను జూబ్లీ హిల్స్లో ఓడగొట్టినాము అని సురుకు పెడితే ఇవన్నీ పథకాలు అమలవుతాయి. దయచేసి మీరు ఆలోచించండి. అమరావతికి ప్యాకేజు, విశాఖపట్నంకు ప్యాకేజు, ఆంధ్రప్రదేశ్కు ప్యాకేజ్ ఇచ్చింది. ఇయ్యింది సంతోషమే, వాళ్ళు తెలుగు బిడ్డలే. మరి మాకెందుకు ఇయ్యరు తెలంగాణకు? వాళ్ళకి పది రూపాయలు ఇస్తే మాకు ఐదు రూపాయలన్నీ ఇయ్యింది, వాళ్ళకి పదివేల కోట్లు ఇస్తే మాకు ఐదు వేల కోట్లన్నీ ఇయ్యింది, ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. ఎనిమిది ఎంపీలు బీజేపీ గెలిపిస్తే కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉంటే కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కేమో ప్యాకేజీలు, తెలంగాణకేమో మొండి చెయ్య. మన కేసీఆర్ ఉంటేనే మనకు ఇలా హైదరాబాద్ విలువ పెరిగింది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది, మన తెలంగాణ మంచిగా ఉన్నది. ఇవాళ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఎన్ని మంచి కార్యక్రమాలు చేసిండు కేసీఆర్. ఆడవిళ్ళ పెళ్లికి కళ్యాణ లక్ష్మి పథకం తెచ్చింది కేసీఆర్ కాదా? బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చింది కేసీఆర్ కాదా? మొన్నటిదాకా ఒక్క మంత్రి అయినా వచ్చిండా రెండేళ్ళల్లో? ఇప్పుడు గాడి తిరుగుతున్నారు జూబ్లీహిల్స్, మరి ఎందుకో పక్క పొంట ఖైరతాబాద్లో తిరిగారు, మరి ఆ పక్క పొంట ఎందుకో కూకట్పల్లిలో తిరిగారు, శేర్లింగంపల్లి ఎందుకో తిరిగారు. అంటే ఇదంతా ఆపద మొక్కులు మొక్కుతుండ్రు, మొసలు కన్నీరు గారుస్తుండ్రు. పదకొండు తారీఖు తర్వాత మళ్ళీ ఎక్కడు కాంగ్రెస్ వాడు కనబడాడు.